ఏపీలో గెలుపు టీడీపీదే అంటున్న ప్రశాంత్ కిశోర్. ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ టీవీ ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఆయన ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో భారీ ఆధిక్యంతో విజయాన్ని సొంతం చేసుకున్న జగన్ ఈసారి ఓడిపోవటం ఖాయమని ఇది తన అంచనా అని చెప్పారు. జగన్కి తనకు మధ్య ఎలాంటి గొడవలు లేవన్న ప్రశాంత్ కిశోర్ 2019 ఎన్నికల ఫలితాల తర్వాత తను ఏపీకి రాలేదని ఎలా వివాదం ఏర్పడుతుందని ప్రశ్నించారు. ఏడాదిన్నర కిందట ఢిల్లీలో కలిశామని, వచ్చే ఎన్నికల్లో ఓడిపోబోతున్నారని జగన్కు ముందే చెప్పానన్నారు. తన మాటలను ఆయన లెక్క చేయలేదని, తమకు ఏపీలో తిరుగులేదని జగన్ భావిస్తున్నారన్నారు. జూన్ 4న వచ్చే ఫలితాల్లో జగన్ షాక్కి గురవుతారని, ఓటమిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుందని ప్రశాంత్ కిశోర్ అన్నారు. ఎన్నికల క్షేత్రంలో 10 ఏళ్లుగా ఉన్న ప్రశాంత్ కిశోర్ ఫలితాలకు ముందే ఓటమిని ఎవరూ అంగీకరించరని తెలిపారు. ఓట్ల లెక్కింపులో 4 రౌండ్లు పూర్తయిన తర్వాత కూడా నేతల గెలుపు ధీమా తగ్గదని, ప్రభుత్వం తమదేనని ధీమా వ్యక్తం చేస్తారని చెప్పారు. చంద్రబాబు గెలుస్తామని చెబితే జగన్ మాత్రం గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని అనటం విడ్డూరమన్నారు. ఇక బీజేపీకి ఇంతకు ముందు కంటే సీట్లు తగ్గవని, బీజేపీ మోదీలపై ప్రజల్లో అసంతృప్తి మాత్రమే ఉందని, ఆగ్రహం లేదని చెప్పారు. కాబట్టి ఈసారి బీజేపీ 2019లో ఉన్న సీట్లు సమానంగా కానీ లేదంటే అంతకంటే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇప్పుడు వైసీపీ ఓడిపోతుందని ప్రశాంత్ కిశోర్ చెప్పడంతో కూటమి గెలుపు ఖాయమని అందరూ అనుకుంటున్నారు.